హలో అండి, ఎండాకాలం వచ్చేసింది కదా, వడియాలు పెట్టడం స్టార్ట్ చేసి ఉంటారు కదా. అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకి ఎండ లేక ప్లేస్ లేక వడియాలు పెట్టడం కుదరదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. స్టవ్తో పని లేకుండా ఎండతో పని లేకుండా ఈజీగా పెట్టుకునే atukulavadiyalu. ఇది చేయడానికి లావుగా ఉండే అటుకులు తీసుకోవాలి. రెండు కప్పుల అటుకులు తీసుకొని రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. లావుగా ఉంటాయి కాబట్టి ఇవి తొందరగానే నానిపోతాయి. నీటినంతా పీల్చుకొని రెండు గంటల తర్వాత ఇలా మెత్తగా అయిపోతాయి. చేత్తో అంటే ఇలా మెత్తగా పిండిలాగా వస్తాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. క్వాంటిటీ కరెక్ట్గానే ఏం లేదు, అటుకుల క్వాంటిటీ ఎక్కువైనా పర్లేదు. రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు సగ్గుబియ్యం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత కావాలంటే ఈ పౌడర్ని ఒకసారి జల్లించుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇంతకుముందు పౌడర్ లాగా చేసుకున్న సగ్గుబియ్యంని ఇందులో వేసుకోవాలి. అటుకులు ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగానే మిక్సీ అవుతుంది. ఇప్పుడు సగ్గుబియ్యం పౌడర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటిని మిక్సీ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, అటుకులు నానిపోయి ఉన్నాయి కాబట్టి ఆ వాటర్తోనే మిక్సీ అయిపోతుంది. ఇలా చపాతీ పిండిలాగా ఉండాలి, మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండొద్దు. మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తే మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. పిండి మాత్రం మెత్తగా ఉండేలా చూసుకోండి. పిండి గట్టిగా అయిపోతే వడియాలు మనకు గట్టిగా వస్తాయి, అప్పడాలా గట్టిగా అయిపోతాయి, అంత బాగుండదు. మనకు తినేటప్పుడు చాలా గట్టిగా ఉంటాయి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత పిండిని ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకున్నాం అనుకోండి, మనం వడియాలు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని మీకు నచ్చిన షేప్లో వడియాలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా పాపడ్ షేప్లో ఉంటుంది కదా, ఆ షేప్ అయితే పెట్టుకొని ముందుగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేస్తేనే మనకు చేసేటప్పుడు ఈజీగా పిండి అనేది కిందికి దిగుతుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఈ మురుకుల గొట్టంలో పెట్టుకొని వడియాలాగా పెట్టుకోవచ్చు. ఎండ అవసరమే లేదు, ఒక క్లాత్ పైన పెట్టేసుకొని ఫ్యాన్ గాలికి ఒక టూ డేస్ వరకు పెట్టామనుకోండి తొందరగా ఆరిపోతాయి. ఇప్పుడు ఒక క్లాత్ పైన వీటిని వడియాలాగా పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్ ఉన్న ఇంట్లో ఫ్యాన్ గాలికి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. స్టవ్తో పని లేదు, ఎండతో పని లేదు, ఇంట్లోనే ఈజీగా టీవీ చూసుకుంటూ ఫ్యాన్ వేసుకొని ఈజీగా వడియాలను అయితే పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. అప్పటికప్పుడు ఈ వడియాల్ని పెట్టుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇలా వడియాల్ని పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి టూ డేస్ వరకు ఆరనివ్వండి.
ఇలా పైన మొత్తం ఆరిపోయిన తర్వాత రివర్స్లో తిప్పి కింది సైడ్ కూడా ఆరేలాగా పెట్టారనుకోండి, టూ డేస్లో కంప్లీట్గా ఆరిపోతాయి. ఎండ అసలు అవసరమే లేదు. ఇలా టూ డేస్ తర్వాత మొత్తం డ్రై అయిపోయాయి చూడండి. పచ్చిదనం అనేది ఏమీ లేకుండా పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. ఇలా క్రిస్పీగా అయిపోతుంది, గట్టిగా అయిపోతాయి. వీటిని స్టోర్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. పచ్చిగా ఉంటే తొందరగా పాడవుతాయి కాబట్టి పూర్తిగా డ్రై అయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసామనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే atukulavadiyalu అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా వేయగానే చాలా పొంగుతూ వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా సాంబార్ కానీ టమాటా పప్పు పప్పు లాంటివి చేసినప్పుడు సైడ్ డిష్గా పెట్టుకోవడానికి ఈ atukulavadiyalu అయితే చాలా బాగుంటాయి. చిన్నతనంలో మనం పావులాకి కొనుక్కునే వడియాలాగే ఉంటాయి టేస్ట్ అయితే. నాకైతే అలాగే అనిపించింది. ఫస్ట్ టైం చేసినా కానీ సరిగ్గా కుదురుతాయి. స్టవ్తో ఎండతో పనిలేని atukulavadiyalu ready.